పాఠశాల ఉన్న విద్యార్థులు లేక వెలవెలబోయి మూతపడుతున్న పాఠశాలలు ఎన్నో, కానీ ఇక్కడ దానికి పూర్తిగా వ్యతిరేకం. అంగన్వాడికి వెళ్లే పిల్లలు మొదలుకొని 8వ తరగతి వరకు చదువుకునే విద్యార్థిని విద్యార్థులు ఎందరో. చదువుల తల్లి సరస్వతి కోసం కొందరు ఆటోలో, మరికొందరు నడుచుకుంటూ ప్రతిరోజు 4 కిలోమీటర్స్ చదువుకోవడానికి వెళ్తున్నారు. అయితే అక్కడ అన్ని ఉన్న పాఠశాల భవనం లేకపోవడంతో అల్లుని నోట్లో శనిలా ఉంది పిట్టలవాడకు చెందిన విద్యార్థిని విద్యార్థుల పరిస్థితి. చదువుకోవాలని పట్టుదల ఉన్నా పాఠశాల లేక 4 అక్షరాలకు దూరమవుతున్న పిట్టలవాడ విద్యార్థులపై S6 news ప్రత్యేక కథనం. Siddipet జిల్లా siddipet అర్బన్ మండలం mandapalli గ్రామ శివారులో 60 సంవత్సరాల క్రితం ఎస్టీ నక్కల కులానికి చెందిన 10 కుటుంబాలు అడవిలో గుడిసెలు వేసుకుని నివాసం ఏర్పాటు చేసుకుని జీవిస్తున్నారు. 10 కుటుంబాల సంఖ్య 100 కుటుంబాలుగా చేరడంతో గ్రామంగా మారడంతో పిట్టలవాడగా గుర్తింపు వచ్చింది. 150 కుటుంబాలకు గాను పెద్దలు పిల్లలు కలుపుకొని మొత్తం 400 మంది ఉన్నారు. పిల్లలకు చదువుకోవాలని ఉన్న పాఠశాల ఉపాధ్యాయులు లేక 1వ తరగతి మొదలుకొని 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు 4 కిలోమీటర్లు ప్రైవేట్ ఆటోలో వెళ్లి చదువుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. చిన్నారులకు అంగన్వాడీ లేకపోవడంతో ఇంట్లోనే ఉంటున్నారు. వర్షం వచ్చిందంటే ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. గత ప్రభుత్వం 20 మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణం చేసి ఇచ్చినా ఇంకా చాలామంది గుడిసెలలో నివాసం ఉంటున్నారు. కాలనీని అండర్ డ్రైనేజ్, సీసీ రోడ్, విద్యుత్ వంటి మౌలిక సదుపాయాలు సరిగ్గా లేక నానా అవస్థలు పడుతున్నారు.
ఇక్కడికి వచ్చి మాకు సహకారం చేయాలని కోరుకుంటాం. మాకు ఇక్కడ జాగాలు లేవు, ఏది చేసుకున్నా కూడా జాగాలు లేవు. ఇక్కడికి మాకు ఒకటే బోర్లా ఒక 500 మంది ఒకటే బోరు కాడ కొట్లాడి తాకుతున్నాం మేము ఇక్కడికి. ఇక్కడ ఏంటంటే ఒక 20 ఇండ్లు మాకు ఇండ్లు ఇచ్చారు, కానీ 80 మంది ఇండ్లు 80 మంది గుడిసెలల్లే బతుకుతారు. ఏది వచ్చినా పాములు వచ్చినా తేళ్ళు వచ్చినా ఏది వచ్చినా వాళ్ళకు సహకారం బయటోళ్ళు ఒక్క సహకారం లేరు సార్ ఇక్కడికి మాకు. ఇక్కడికి మేము గోడల్లో బతుకున్నాం, గోడ కట్టిర్రు, గోడల్లో బతుకున్నాం, గోడల్లో చెప్పాలి. ఇక మాకు ఏంటంటే ఇక్కడ బయట మేము అడవిలో బతిటోళ్ళం. మేము చెట్లు ఇప్పుడు చెట్లు లేవు, అన్నీ అక్కడ మొత్తం కంపెనీలు కట్టుతారు. అక్కడ మొత్తం ఎడ్డి మనుషులే తిరిగేటోళ్ళు. మేము ఆడల మాట బయట పోదామంటే మాకు భయం, చాలా భయం అనిస్తుంది మాకు ఇక్కడికి. మాకు అడవి అంటే చాలా ఇష్టం మాకు. మా అడవిలో తిరిగేటోళ్ళం. మాకు ఇక్కడికి జాగలేదు. ఇప్పటికైనా మాకు మా జాగలు మాకు ఇచ్చి 20 ఎకరాల భూమి మాకు మనిషికి ఎకరం ఎకరం ఇచ్చినా కూడా మాకు సరిపోతాయి సార్. ఇక్కడికి మాకు బొంద పెడదానికి గోరీలు కూడా జాగలేదు. అక్కడికి 2 ఎకరాల భూమి వాళ్ళకి ఇస్తామని కూడా మేము పట్ట మేము చేపించుకున్నాం. మేము మీ జాగా ఇక్కడ లేదు, మీరు చెప్పుడు ఎందుకు ఇక్కడ మేము బొంద పెట్టే మనుషులు తీసుకుపోయినా కూడా మీకు బొంద పెట్టడు ఎందుకు ఇక్కడికి, మేము జాగా పోయింది మీది ఇక్కడ తీసుకొచ్చుడు ఎందుకని మాకు వాళ్ళు తీసుకున్న వాళ్ళు మాకు గొడలాడతారు. మేము పోయేతాను కూడా భయం అవుతుంది. మనుషులకు బొంద పెడతాను కూడా జాగలేదు ఇక్కడికి సార్. మాకు మేము ఎలా బతకాలని కూడా మాకు భయంగా ఉంది ఇక్కడికి.
పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలల్లో చదివించాలని చెప్పినా తమ పిల్లల్ని చదివించుకోవడానికి పాఠశాల లేకపోవడంతో విద్యకు దూరమవుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 2021 నుంచి 22 వరకు 2 సంవత్సరాలు పాత ఇంట్లోనే ఇద్దరు ఉపాధ్యాయులు విద్యార్థులకు పాఠాలు చెప్పినా సొంత భవనం లేకపోవడంతో ఉన్న పాఠశాల ఊడిపోయింది. మా పిట్టలవాడలో ప్రభుత్వ పాఠశాలను ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
నా పేరు అఖిల, నేను 9th class చదువుతున్నాను. మా ఊరు మందపల్లి, గ్రామం పిట్టలవాడ. మేము స్కూల్కి పోవాలంటే 4 కిలోమీటర్ పోవాలి. మాకు ఒక స్కూల్ కావాలి. ఈడ ఆటో పెడతలేరు. చిన్న పిల్లలు మాకు నడుచుకుంటూ పోతున్నాం. ఆ వానలా కష్టమవుతుంది మాకు. ఇక్కడ ఒక స్కూల్ కావాలని కోరుకుంటున్నాం. అంగన్వాడీ కావాలి ఒకటి.
చిన్నపిల్లలు పెద్దలు కలుపుకొని మొత్తం 400 మంది వరకు ఉన్నారు. చదువుకోవడానికి పాఠశాల లేకపోవడం వల్ల 4 కిలోమీటర్స్ ఆటోలో వెళ్లి చదువుకోవాల్సిన దుస్థితి వస్తుందని చిన్నారులు అంగన్వాడీ లేకపోవడం వల్ల విద్యకు దూరమవుతున్నారు. అంగన్వాడీ ఏర్పాటు చేస్తే ఎందరో పిల్లలకి ఉపయోగపడుతుందని తెలిపారు.
ఇక మేము 40 సంవత్సరాల సంధి ఇక్కడ ఉంటున్నాం సారు. వెనకడ జమాన్లో మేము జంగల పన శల్క పన బతికినాం సారు. మాకు బడి తెలియదు, మాకు బడి అంటే తెలియదు, చదువు అంటే మాకు తెలియదు సారు. ఇప్పుడు ఒక్క దగ్గర ఉంటున్నాం, pittalawada mandapalli గ్రామంలో ఉంటున్నాం సారు. మా పిల్లలు ఇక్కడ నుంచి బడికి పోవాలంటే 4 కిలోమీటర్లు నడిచిపోతుర్రు. వర్షాలు కొడితే పోతలేరు. వర్షాలు కొట్టనప్పుడు నడిచి పోతున్నారు, వస్తున్నారు, నడిచిపోతారు. చిన్న పొలగాలు ఉత్తగానే ఉంటారు ఇక్కడ సారు. మాకు సార్ ఇప్పుడు ఒక స్కూల్ కట్టియాలి, మాకు ఇన్ని ఇండ్లు కట్టియాలి సారు. మాకు ఇల్లు అంటే తెలియదు. మాకు జమాన్లో మేము ఇంత ఇంత వయసులో వచ్చినాం కానీ ఇల్లు అంటే మాకు తెలియదు, గుడిసెలనే బతికినాం.
తమ పిట్టలవాడలో పాఠశాల ఒకటే కాకుండా ఉండడానికి ఇల్లు సరిగ్గా లేవు, గుడిసెల్లో జీవించడం జరుగుతుంది. వృద్ధులైన కొందరికి పెన్షన్స్ రావడం లేదు. రాత్రిపూట విద్యుత్ సమస్యతో ఇబ్బందులు పడుతున్నాం. మా బాధలను అర్థం చేసుకుని 1వ తరగతి మొదలుకొని 10వ తరగతి వరకు పాఠశాల ఏర్పాటు, మౌలిక వసతుల కల్పనకు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ని, ప్రభుత్వాన్ని వారు కోరుతున్నారు.
సార్ మాకు ఈడ ఒక స్కూల్ లేదు, అంగడి బడి లేదు. కనీసం మాకు ఒక అంగడి బడి కావాలని కోరుకుంటున్నాం సార్. మాకు ఈడ అంగడి బడి పిల్లలకు చిన్న చిన్న పిల్లలు బాగున్నారు. వాళ్ళు కావాలంటే దాదాపు ఒక 100 మంది పిల్లలు ఉన్నారు సార్. ఇక్కడ నుంచి నడిచిపోవాలంటే మందపల్లి ఊళ్ళో పోవాలంటే 4 కిలోమీటర్ల దూరం పోతారు. 4 కిలోమీటర్లు నడిచిపోవాలంటే వాళ్ళకి బాగా ఇబ్బంది అయితే రోడ్డు బాగలేదు. కానీ ఊళ్ళో ఇక్కడ మా ఇల్లు దగ్గర నుంచి మందపల్లి పోవాలంటే రోడ్డు బాగలేదు. సీజన్ మొత్తం రోడ్డు పలిపోయింది. అలా మోటార్లు వస్తాయి, బండ్లు వస్తాయి, లారీలు వస్తాయి. చిన్న పిల్లలు నడిచిపోవాలంటే బాగా కష్టమవుతుంది సార్. మాకు కనీసం మాకు పిట్టలవాడలో ఈ పిట్టలవాడ ఒక బడి కావాలని కోరుకుంటున్నాం సార్. మాకు ఈడ దయచేసి మాకు ఒక అంగడి బడి కావాలి, ఒక స్కూల్ కావాలి పెద్ద పిల్లలకు.